ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇల్లు కడితే నాకు మిగిలింది ముప్పై వేల రూపాయలండి అక్షరాల. మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. చాలామంది నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక క్వశ్చన్కి నేను సమాధానం చెప్దామని డిసైడ్ అయ్యాను. ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటూ ఉన్నా కానీ అది కుదరలేదు. ఈరోజు సమయం వచ్చిందేమో చెప్పేస్తున్నా. అదేంటంటే, మీరు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇల్లు కట్టి పెడితే మీకు ఆ ఇంట్లో ఎంత మిగులుతుంది? చాలామంది ఎక్కువ తినేస్తున్నారు ఎక్కువ తినేస్తున్నారు అంటారు కదా, అసలు మీరెంత తింటున్నారు అంటే డైరెక్ట్గా అడిగేస్తున్నారు, మీరెంత తింటారు, అసలు తినకుండా ఏ మేస్త్రి వర్క్ చేయడు కదా, మీరేమన్నా అంత నిజాయితీ పరులు అనుకుంటున్నారా? మిమ్మల్ని మించిన వాళ్ళు నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు. అందరినీ మీరు బ్లేమ్ చేస్తూ మాట్లాడతారు, మీకు కొంచెం ఈగో ఎక్కువ అని ఏదో మాట్లాడేస్తూ ఉన్నారు. పర్వాలేదు, నేను ఇంతకంటే దారుణమైన మాటలు పడ్డా, ఇవి ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి నేను అంటూ ఉంటాను. సిచ్యువేషన్ ఏదైనా కానీ నేను ఫేస్ చేసి ముందుకెళ్ళగలను, దానికి సొల్యూషన్ ఆలోచిస్తా. గొడవ పడే విధంగా నేను ఎప్పుడు కూడా ఆలోచించాను అనమాట. ఎంత మిగులుతుంది అనేది మీరు అడుగుతున్నారు. సో నాకు మిగిలేది ముప్పై వేల రూపాయలండి. ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నేను నీట్గా డిజైన్ చేసి పెడితే కనుక ముప్పై వేలకి మీరు ఇల్లు మొత్తం కట్టి పెడతారంటే అలా కాదండి. దయచేసి నేను ఓపెన్గా చెప్పలేకపోతున్నాను కొన్ని కొన్ని, మీరు అర్థం చేసుకోవాలండి. మీకు తెలిసి తెలియక ఏదంటే అది అడిగేస్తే మీకై మీరు పిచ్చి పిచ్చిగా ఆలోచించుకుంటే నేనేం చేయగలను? ఒక ఇల్లు కడితే ముప్పై వేలు అయితే మిగలదు. ఈ చెప్తున్నా అంటే మీరు ఆలోచించే విధానం ఇదే. నాకు తెలుసు ముప్పై వేలకి ఇల్లు కట్టేస్తారా మిగులుతుందని ఆలోచిస్తూ ఉంటారు. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు సార్. అది ఏదైనా సరే. నాకైతే అత్యాశ లేదు, ఉన్న దాంట్లో సర్దుకుపోయి సర్వే అవ్వగలిగే మనస్తత్వం నాది. నాకు బిల్డప్లు, హెచ్చులు మరి వ్యవహారాలు ఇవన్నీ ఏమీ ఉండవు. ముప్పై వేలు ఎందుకు మిగిలిందంటే యాక్చువల్లీ నేను ఒక ఇంటికి ఒప్పుకునేది ఎట్లా, ఒక యూనిట్కి, యూనిట్ అంటే పది అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పుని ఒక యూనిట్ అంటారు. ఇందులో వంద అడుగుల మెజర్మెంట్ అయితే వస్తుంది. దీనికి నేను ఒప్పుకునేది కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే ఒప్పుకుంటూ ఉంటాను. చెప్పడం ఇరవై తొమ్మిది వేలు చెప్తా, వాళ్ళేమో మేస్త్రి చూడు కొంచెం మేము ఇలాగా అలాగని, సరే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవో చెప్తారు. అప్పు తీసుకొచ్చి పెట్టామండి, మా దగ్గర అంత స్తోమత లేదు, కొంచెం చూసి తీసుకోండి అంటారు. సరే మీరు ఎంత ఇస్తారు చెప్పండి అంటే వాళ్ళు ఇరవై ఐదు వేలు ఇస్తా అంటారు. ఇరవై ఐదు వేలు చేయలేనండి, ఇరవై ఎనిమిది వేలు ఖాయం చేసుకోండి అని చెప్పేసి అంటే వాళ్ళు ఇంకా ఓకే చేస్తారు. బయట మార్కెట్లో ఎంత నడుస్తుంది, ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ఏరియాని బట్టి తీసుకుంటూ ఉన్నారు. సో నేను వాళ్ళలాగా అంత ఎక్కువ తీసుకునే ఉద్దేశం మనకు లేదు. ఓకేనా? ఈ ఇరవై ఎనిమిది వేలలో నేను ఏమేమి ఇస్తానంటే మీకు స్టార్టింగ్ ఏది పుట్టింగ్ల కాడి నుంచి చుట్టూ గ్రానైట్ కట్టుబడి, మీ ఇల్లు కట్టుబడి, ప్లాస్టింగు, లోపల వచ్చేటువంటి కబోర్డ్స్, ఇవన్నీ నీట్గా ఒక కన్స్ట్రక్షన్ అంటే ఒక కా ఏం చెప్పాలబ్బా మీకు, ఒక సివిల్ వర్క్ ఏమైతే ఉంటుందో మొత్తం అన్నీ చేసేయగలను మీకు. సివిల్ వర్క్ అంటే ఇందులో కట్టుబడి వస్తుంది, ప్లాస్టింగ్ వస్తుంది, గేట్లు వస్తాయి, ఫ్రంట్ ఎలివేషన్ వస్తుంది, లోపల కబోర్డ్లు వస్తాయి. ఇవన్నీ సివిల్ వర్క్ కిందకి వస్తాయి అన్నమాట. ఇవన్నీ నేను ఆ కేవలం ఆ ఇరవై ఎనిమిది వేల రూపాయల్లో నేను మీకు చేసి ఇచ్చేస్తా. మరి ముప్పై వేలు ఎలా మిగిలిందయ్యా అంటే ఆ ఇరవై ఎనిమిది వేల రూపాయల్లోనే మా కూలి, నాతో పాటు ఇంకొక మేస్త్రి ఉంటాడు, నేను నాతో పాటు ఇంకొక మేస్త్రి, ఒక ముగ్గురు పై మనుషులు. మా ఇద్దరు మేస్త్రుల కూలీ ప్లస్ ఆ ముగ్గురు పై మనుషుల కూలీ ఏదైతే ఉంటుందో అది తీసేయంగా నాకు ఫైనల్గా మిగిలిన అమౌంట్ ఇది. ప్రతి ఇంటికి ముప్పై వేలు వస్తుందంటే రాదు, చెప్పలేం. ఒక్కో ఇంటికి ఇరవై వేలు వచ్చిన సిచ్యువేషన్లు ఉన్నాయి, పదిహేను వేలు వచ్చిన సిచ్యువేషన్ కూడా ఉన్నాయి. ఎందుకు అంత తక్కువ వచ్చిందంటే కనుక ఒక్కొక్క ఇంటికి ఫ్రంట్ ఎలివేషన్ అనేది కొంచెం డిజైన్ ఎక్కువగా ఉంటుంది. ఆ డిజైన్ ఆల్రెడీ వాళ్ళు చెప్పింది మేము అక్కడ ప్లాన్ చేస్తాం, అది వాళ్ళకి నచ్చదు, వాళ్ళ కూతురుకో కొడుక్కో నచ్చదు. నాన్న ఇది ఇది సెలెక్ట్ చేస్తారండి, నాకు ఇది నచ్చదు, అది తీసేయండి, వేరేది పెట్టండి అంటారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుంది, దాన్ని మళ్ళీ తీసేసి మేము ఎక్స్ట్రా మనీ అని తీసుకోం, అందులోనే చేసేస్తాం, అగ్రిమెంట్లో ఉంటుంది వాళ్ళకి నచ్చిన విధంగా డిజైన్ చేస్తాము అని, ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటాం అని కానీ ఇటువంటి ఏం మెన్షన్ చేయమన్నమాట. తీసేయండి అది పెట్టండి అంటారు. ఇంకొకటి కూడా టీవీ కబోర్డ్స్ కూడా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ డెసిషన్ తీసుకొని మాకు పలానా ఇంట్లో నచ్చింది మాకు తీసుకొచ్చి పెట్టండి అంటారు. సో వాళ్ళకి ఆ ఇంటికాడికి వెళ్ళి ఆ డిజైన్ ఫోటో తీసుకొని అది నేను డ్రా చేసుకొని ఎంత మెజర్మెంట్స్ ఇందులో సెట్ అవుతుందో లేదో నేను చూస్తాను, చూసి అదే డిజైన్ని వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. మళ్ళీ ఎవరో ఒకరికి వాళ్ళ బంధువులో లేకపోతే మళ్ళీ వాళ్ళ మైండ్ సెట్ మారి మేస్త్రి మాకు ఇది నచ్చలేదు వేరేది పెట్టండి అంటారు. అలాంటి సందర్భాల్లో తప్పదు. అప్పుడు ఏమవుతుంది, పని కొంచెం లేట్ అవుతుంది. ఆల్రెడీ చే ఒక కబోర్డ్ వర్క్ చేయడానికి మామూలుగా హాల్ వర్క్ అయితే టూ డేస్ పడుతుంది. ఆ టూ డేస్లో కూడా అది నచ్చకపోతే మళ్ళీ దాన్ని డిస్మాండిల్ చేసేయాలి, మళ్ళీ ఒకరోజు పగల కొట్టేసేయాలి, మళ్ళీ ఒకరోజు పోయాలి, ఒకరోజు మళ్ళీ దానికి ఫినిషింగ్ కొట్టాలి. ఇలా ఏమవుతుంది, మళ్ళీ మూడు రోజులు పని పెరుగుతుంది. ఆ మూడు రోజుల పని వల్ల మేము అక్కడ ఆ మనీని లాస్ అవుతూ ఉన్నాం. సో అదండి, మేము అందరం మాదిరి ముప్పై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు లేదా నలభై వేలు తీసుకుంటే కనుక ఈ పాటి నేను రిచెస్ట్ మ్యాన్ అయిపోయే ఉండేవాడిని. అంటే ఒక ఇంటికి సాధారణంగా చేస్తే కనుక మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు అయితే మిగులుతాయి ఏ మేస్త్రికైనా కానీ, ఏది ముప్పై ఐదు వేలు నుంచి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఒప్పుకుంటే కనుక. కానీ మనం అలా ఒప్పుకోం కాబట్టి సో నార్మల్గా వెళ్ళిపోతూ ఉన్నాం. మాకు ఇంకోటి కూడా మీరు అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి అని చెప్పేసి అడుగుతున్నారు కదా, ఒక్క రూపాయి కూడా తీసుకోండి సార్. హానెస్ట్గా చెప్తున్నా, గుండెల మీద చేసుకొని ఒక్క రూపాయి బిల్లు కూడా అడ్వాన్స్ తీసుకో. మా ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే, మేము ప్రతి వారం మా ఇప్పుడు ఏమైనా నాతో పాటు ఇంకో మేస్త్రి ఉన్నారు, మా మేము మొత్తం ఐదుగురు వస్తాం చేసేందుకు. మా ఐదుగురు కూలి ఆ వారం మొత్తం ఎంతైతే అవుతుందో వారం వారం పేమెంట్ మాకు ఇచ్చేసేయాలి. ఫైనల్గా లాస్ట్లో ఏమన్నా మిగిలితే ఆ అమౌంట్ని ఫైనల్గా ఒక్కసారి తీసేసుకుంటాం. ఇప్పుడు కూడా ఈ ముప్పై వేలు ఏంటంటే ఒక ఇల్లు కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు జనవరి ఫస్ట్ రోజు ఇస్తామన్నారు. ఈరోజు జనవరి ఫస్టే రమ్మంటే వెళ్ళి మొత్తం లెక్క చూసి పొద్దున ఏడు గంటలకు వెళ్ళాను, ఇప్పుడు సమయం తొమ్మిదిన్నర అవుతుంది. మొత్తం లెక్క చూసి మాకు రావాల్సిన రూపాయి తీసుకొని నేను బయలుదేరిపోయాను అనమాట. సో అదండి విషయం అయితే. యాక్చువల్లీ నాకు బాగా ఆకలి అవుతుంది కూడా. వాళ్ళు తినమని ఫోర్స్ చేశారు కానీ నాకు ఆ ఇంట్లో తినబుద్ధి కాలేదు. కారణం ఏంటంటే వాళ్ళు స్మోక్ చేసి ఇదిగా ఉన్నారు, చండాలంగా ఉన్నారు. నాకు నీట్గా ఉండాలి సార్. నేను కన్స్ట్రక్షన్ మేస్త్రినే కానీ ఈ చెత్త వ్యవహారం అంతా నాకు నచ్చదు. అంటే ముందు సిగరెట్ తాగే వ్యవహారం ఏదైతే ఉంటుందో దానికి నేను చాలా దూరం అండి. చెప్పేశారు, అలా తెలుసు నాకు ముందు సిగరెట్ పడదని. ఆ నువ్వు సిగరెట్ వెలిగించావు ఇంకా అబ్బాయి ఇంక తినే మనిషి కాదులే అనేసరికి <laughs> నేను బయలుదేరి వచ్చేసాను. సో ఎనీవేస్ అండి, ఈ సంవత్సరం అయినా కానీ ఎవరైనా ఇల్లు కట్టుకోకుండా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కొంచెం కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని ఈ సంవత్సరం మీరు ఒక మంచి ఇల్లు, మీ డ్రీమ్ హౌస్ మీ మైండ్లో ఒకటి ఉంటుంది. చాలా మందికి విశాలమైన ఇల్లు కట్టుకోవాలి, అలా చేయాలి, ఇలా వద్దు సార్. లేనిపోని ఆడంబరాలకి ఎప్పుడు కూడా పోవద్దు. ఒకళ్ళతో మనల్ని ఎప్పుడు పోల్చుకోవద్దు. మన స్థాయి మనది, వాళ్ళ స్థాయి వాళ్ళది. మన రేంజ్ తగ్గ ఇల్లు కట్టుకుందాం. చిన్నదైనా సింపుల్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఓకేనా? చిన్న ఇల్లు, మోయిన ఇల్లు కట్టుకోండి. డబ్బులు ఏమైనా కొద్దిగా గొప్ప ఉంటే దాచుకోండి. రేపు మీ పిల్లలకి లేదా మీకే ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఒకరి కాడ చేయి చాచకుండా ఉండేందుకు అవి ఏదో సమయంలో ఉపయోగపడతాయి. ఓకేనా? సో అది మీ యొక్క డ్రీమ్ హౌస్ని మీరు ఈ సంవత్సరం అయినా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సాంబశివ నాయుడు. Thank you.